అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎట్టకేలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక రైతుల ఖాతాల్లోకి మరొకసారి డబ్బులు అయితే వేయబోతున్నారండి. ఇక ఈ డబ్బులు ఎందుకు వేస్తున్నారు ఏంటనేది కనుక చూద్దాం. మనకు ఏ రైతులకు ముందుగా డబ్బులు జమ అవుతుంది ఏంటనే సమాచారాన్ని మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. ఒక్కో రైతుకు కూడా మనకు 15,000 రూపాయల వరకు కూడా జమ చేయనున్నారు. ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడే మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు సీఎం చంద్రబాబు నాయుడు గారు మరొక గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చారండి. ఇక గత ప్రభుత్వంలో లాగే ఇప్పుడు కూడా మనకు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు రైతులు ఎవరైతే వారు వేసినటువంటి పంటను ఏదైనా పరిస్థితుల వల్ల, అంటే ప్రకృతి వైపరీత్యాల వల్ల, వర్షాభావ పరిస్థితుల వల్ల కానీ, వరదల వల్ల కానీ, మనకు అధిక వర్షపాతం వల్ల కానీ, ఇలా రకరకాల కారణాల చేత ఎవరైతే పంటలు నష్టపోతారో అటువంటి రైతులందరికీ కూడా పంట నష్టపరిహారాన్ని విడుదల చేయబోతున్నారు. ఇప్పటికే మొన్న కురిసినటువంటి వర్షాలకు 1,00,000 ఎకరాల్లో పంటలు నష్టపోయారని రైతులైతే ఆవేదన చెందుతున్నారు. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా పంటలు నష్టపోయినటువంటి రైతులు ఉన్నారో ఆ రైతులందరికీ కూడా వారు వేసినటువంటి పంటను బట్టి వారికి ఎకరానికి 10,000 నుంచి 15,000, 20,000, 30,000, 40,000 రూపాయల వరకు కూడా వారికి పంట నష్టాన్ని ప్రభుత్వమే భరించి వారికి డబ్బులు అయితే విడుదల చేస్తుందండి. ఇక దీనికి సంబంధించి సీఎం చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నారు. ఇక అసెంబ్లీ సమావేశాలు ఈ రోజుతో ముగుస్తాయి. తర్వాత మనకు మిగిలినటువంటి పథకాలపైన దృష్టి పెట్టి రైతులకి పంట నష్టపరిహారాన్ని కూడా అందిస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేశారు. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.